దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా రెండవ రోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరీదేవి అవతారంలో ఉన్నారు. ఈ రోజు ప్రముఖంగా చిన్నపిల్లల్ని అమ్మవారిగా భావించి వారిని కొన్ని చోట్ల అభిషేకాలు మరియు అర్చనలు చేసి వారి చేత దీవెనలు పొందడం ఆనవాయితీగా వస్తుంది. అలాంటి పూజ మన Srikakulam జిల్లాలో బాలా త్రిపుర సుందరీదేవి ఆలయంలో 21 మంది చిన్నారులతో కన్నుల విందుగా జరిగింది. ఈ బాలా త్రిపుర సుందరీదేవి ఆలయంలో జరిగిన ఈ బాలా పూజ గురించి తెలుసుకుందాం ఈ వీడియోలో. దసరా శరన్నవరాత్రులు మొదలయ్యాయంటే అన్ని అమ్మవారి ఆలయాల్లో భక్తులతో కిటకిటలాడుతూ ఉంటాయి. ఈ శరన్నవరాత్రుల్లో 9 రోజుల పాటు అమ్మవారు 9 అవతారాల్లో దర్శనమిస్తారు. ఇందులో రెండవ రోజైన శరన్నవరాత్రుల్లో భాగంగా అమ్మవారు బాలా త్రిపుర సుందరీ దేవి రూపంలో దర్శనమిస్తున్నారు. ఈ బాలా పూజ 21 మంది పిల్లలతో Srikakulam పట్టణం నాగావళి నదీ తీరంలో ఉన్న శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి కాలభైరవ పీఠంలో దసరా శరన్నవరాత్రుల మహోత్సవంలో భాగంగా రెండవ రోజు అమ్మవారిని బాలా త్రిపుర సుందరీ దేవి రూపంలో దర్శనం ఇవ్వగా, ఈ బాలా త్రిపుర సుందరి అవతారం రోజున పీఠంలో 21 మంది ఆడపిల్లలను అమ్మవారిగా భావించి వారికి అభిషేకము మరియు అమ్మవారిగా అలంకరించి అమ్మవారికి ఇచ్చినట్లే హారతి పూజ చేయడం జరిగింది. ఈ విధంగా 21 మంది పిల్లలకు అమ్మవారిగా భావించి ఇక్కడ బాలా త్రిపుర సుందరి దేవి ఆలయంలో పూజలు చేశారు.
శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరం. శ్రీ గురు సర్వకారణ భూతశక్తి. భక్త మహాశయులందరికీ కూడా ముద్దుగా దేవీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. మనకి ప్రతి సంవత్సరం కూడా ముఖ్యంగా నవరాత్రులు 4 వస్తాయి. అందులో శ్యామ, వారాహి, లలిత, దుర్గాదేవి నవరాత్రులు. ఋతువు మారుతున్న సమయంలో ఆ ఋతువు అంతా కూడా బలంగా మన జీవనం సాగించడానికి మనకి ఆయా సమయాల్లో ఋతువు మారే సమయంలో నవరాత్రుల కార్యక్రమం జరుపుతూ ఉంటాం. అందులో ముఖ్యంగా అందరికీ కూడా అన్ని విధాలుగా తెలిసిన నవరాత్రులు దేవీ శరన్నవరాత్రులు. బాలా పూజ చేయడం జరుగుతుంది. అమ్మవారిని బాలాగా అలంకరణ చేస్తూ 21 మంది పిల్లల్ని, చిన్నపిల్లల్ని, చిన్నారుల్ని అమ్మవార్లుగా బాలమ్మగా భావించి అమ్మవారికి ఏ విధంగా అయితే విశేష కలశములతో ద్రవ్యములతో అభిషేకం జరుపుతాము, అదేవిధంగా అభిషేకం జరిపి అలంకరణ చేసి అమ్మవారు ఆశీర్వచనం చేస్తున్నట్లుగా ఆ 21 మంది చిన్నారుల నుంచి ఆశీర్వచనం తీసుకోవడం ఈ పీఠంలో జరుగుతున్న ఒక ప్రత్యేకమైన కార్యక్రమం.